Tarak sir, మీ గుండెలో నేనున్నందుకు చాలా thank you sir. ఈ NTR ఆర్ట్స్ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి I'm really very happy. అలాగే కొరటాల శివ సారు, మన ఈ NTR ఆర్ట్స్ నుంచి నాకు ఇచ్చిన ఈ మొట్టమొదటి అవకాశంలో ఇంత great success sir. Tarak sir, మీ ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు single man army. God has given a great star in the world. Thank you sir. Tarak sir, మీ గుండెలో నేనున్నందుకు చాలా thank you sir. ఈ NTR ఆర్ట్స్ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి I'm really very happy. అలాగే కొరటాల శివ సారు, మన ఈ NTR ఆర్ట్స్ నుంచి నాకు ఇచ్చిన ఈ మొట్టమొదటి అవకాశంలో ఇంత great success sir. Tarak sir, మీ ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు single man army. God has given a great star in the world. Thank you sir. Tarak sir, మీ గుండెలో నేనున్నందుకు చాలా thank you sir. ఈ NTR ఆర్ట్స్ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి I'm really very happy. అలాగే కొరటాల శివ సారు, మన ఈ NTR ఆర్ట్స్ నుంచి నాకు ఇచ్చిన ఈ మొట్టమొదటి అవకాశంలో ఇంత great success sir. Tarak sir, మీ ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు single man army. God has given a great star in the world. Thank you sir.